హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా మరొక శుభవార్త అయితే వచ్చేసింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సాధారణంగా డ్వాక్రా మహిళలందరికీ కూడా బ్యాంకు నుంచి అయితే కనుక లోన్స్ అవి తీసుకుంటూ ఉంటారు. తిరిగి ప్రతి నెల కూడా చెల్లించడం జరుగుతుంది. అయితే కొంతమంది సొంతంగా అయితే కనుక కడుతూ ఉంటారు, కొంతమంది అయితే కనుక ఎవరి ద్వారా అయినా డబ్బులు కడుతూ ఉంటారు. ఇలాంటి సమస్యల్లో అయితే చాలా వరకు అవకతవకలు జరుగుతున్నాయి. డబ్బులు కట్టడంలోనూ, అలాగే లోన్లు తీసుకోవడంలో కమిషన్లు తీసుకోవడం, ఇలా చాలా చాలా ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉన్నాయి. సో ఇప్పుడు వాటన్నిటికీ చెక్ పెట్టడానికి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. డ్వాక్రా మహిళలందరికీ నో టెన్షన్ అని చెప్తున్నారు. సో వివరాలు తెలుసుకుందాం. డ్వాక్రా మహిళలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త వినిపించింది. పొదుపు సంఘాలలోని మహిళల కోసం సరికొత్త యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చేసింది. మహిళా సాధికారత కోసం డ్వాక్రా సంఘాలు, స్వయం సహాయ సంఘాలు ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఇక వీటి ద్వారా బ్యాంకు రుణాలు అందించి మహిళలు తమ సొంత కాళ్ల మీద నిలబడేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా వారికి సున్నా వడ్డీకే రుణాలు అందిస్తూ మహిళల ఆర్థికాభివృద్ధికి తోడ్పాటును అందిస్తున్నాయి. అయితే బ్యాంకుల నుంచి డ్వాక్రా సంఘాలు తీసుకుంటున్న రుణాలను తిరిగి వాయిదా పద్ధతుల్లో బ్యాంకులకు చెల్లిస్తూ ఉంటారు. బ్యాంకు రుణాలతో పాటుగా ప్రతి నెల పొదుపును కూడా వారి అకౌంట్లో జమ చేస్తూ ఉంటారు. అయితే చాలా చోట్ల అయితే కనుక ఈ విషయంలో అక్రమాలు జరుగుతున్నాయని ఫిర్యాదులు అయితే అందుతూ ఉన్నాయి. పొదుపు కూడా సరిగ్గా అకౌంట్లోకి అయితే వేయకపోవడం, మీరు ఇచ్చిన డబ్బులు కూడా సరిగ్గా అకౌంట్లో జమ కాకపోవడం, అంటే మధ్యవర్తి ఎవరైనా ఉంటే వాళ్ళు తినేయడం ఇలా జరుగుతూ ఉన్నాయి. కొన్నిసార్లు బ్యాంకు వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతూ మోసం చేస్తూ ఉంటారు. అలాంటి కేసులు కూడా బయటికి రావడం జరిగింది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఏపీ ప్రభుత్వం డ్వాక్రా సంఘాల మహిళల కోసం మన డబ్బులు మన లెక్కలు అనే కొత్త యాప్ని అయితే తీసుకొచ్చింది. ఇక మన డబ్బులు మన లెక్కలు యాప్ ద్వారా పొదుపు సంఘాలన్నీ కూడా రుణాలు చెల్లింపుల్లో అక్రమాలకు చెక్ పెట్టవచ్చని అధికారులు చెప్తున్నారు. గతంలో కొంతమంది సభ్యులు డబ్బులు సరిగ్గా కట్టకుండా సొంతానికి వాడుకున్నారంటూ అక్కడక్కడ వార్తలు అయితే వినబడేవి. అయితే ఇక ఈ యాప్ అందుబాటులోకి రావడంతో ఇకపై అలాంటివి జరగవని అధికారులు చెప్తున్నారు. ఎలాంటి అక్రమాలకి కూడా తావు లేకుండా ఈ యాప్లో డ్వాక్రా సంఘాలకు సంబంధించిన సభ్యుల యొక్క వివరాలను నమోదు చేస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు. డ్వాక్రా సంఘాలలో సభ్యులుగా ఉండే ప్రతి మహిళ యొక్క వివరాలను ఇందులో నమోదు చేసి వారికి ఒక అంటే మీకు ఒక ప్రత్యేకమైన ఐడి కేటాయిస్తారు. ఆ తర్వాత రుణాలు, ఆ వాయిదాలు, బ్యాంకు ఖాతాలో పొదుపు డబ్బులు జమ చేస్తే ఎంత వెళ్తోంది, అలాగే వెలుగు సిబ్బంది ఆ వివరాలను ఎప్పటికప్పుడు అందులో అప్డేట్ చేస్తారు. ఇక్కడ డ్వాక్రా సంఘాల సమావేశం జరిగినప్పుడు వెలుగు సిబ్బంది ఆ యాప్లోని వివరాలను పేరు పేరున వెల్లడిస్తారు. దీంతో ఎలాంటి అక్రమాలకు కూడా ఆస్కారం ఉండదని అయితే ప్రభుత్వం చెప్తుంది. ఇక అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మరోవైపు మన డబ్బులు మన లెక్కలో ఈ యాప్ ద్వారా అయితే మీ మొబైల్లో ఉండే యాప్ ద్వారా డ్వాక్రా సంఘాలు బ్యాంకు లావాదేవీలను కూడా సంఘంలో సభ్యులందరూ పరిశీలించుకోవచ్చు. అంటే మీ రుణ వాయిదాలు, మీ యొక్క లోన్ వాయిదా మీరు ఎప్పుడు కట్టారు, పొదుపు ఖాతాలో మీకు సంబంధించిన డబ్బులు జమ చేశారా లేదా వంటి వివరాలను తనిఖీ చేసుకోవచ్చు మీరు ఫోన్లోనే. దీంతో డ్వాక్రా సంఘాల లెక్కల్లో తేడాలు రావని, మహిళల మధ్య గొడవలు జరిగే ఆస్కారం కూడా ఉండదని చెప్తున్నారు. మరోవైపు డ్వాక్రా సంఘాలు ఉన్నటువంటి పథకాలను కూడా అమలు చేస్తుంది ఏపీ ప్రభుత్వం. ఇలాంటి వివరాలను మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ మీ యొక్క అకౌంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నట్లయితే కనుక లోన్స్ తీసుకున్నప్పుడు మీకు ఎటువంటి సమస్య లేకుండా బ్యాంకు నుంచి రుణాలు కూడా చాలా స్పీడ్గా త్వరితగతిన అయితే మంజూరు అవుతాయి. నెక్స్ట్ మీరు తీసుకునే లోన్లో కూడా కొంతమంది అయితే ఆర్పీలు కమిషన్లు అయితే కనుక తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి యాప్స్ ద్వారా అయితే కనుక మీ యాప్ బ్యాంకుకి వెళ్ళగానే మీరు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి ఇచ్చినట్లయితే కనుక కేవలం మీరు ఎలా కడతారు ఏంటి అని ఇదంతా కూడా జస్ట్ యాప్ ద్వారానే మీ యొక్క యాప్ ద్వారానే బ్యాంక్ అధికారులు అయితే పరిశీలించి మీకు చాలా ఈజీగా లోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. పెద్దగా ఆర్పీల పని కూడా మీకైతే ఉండదు. సాధారణంగా కొన్ని తెలియని గ్రూప్ తెలియని వారు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఆర్పీలు కొంత కమిషన్లు అయితే తీసుకుని అప్పట్లో చాలా వరకు ఆ విషయాలు అయితే వెలుగులోకి వచ్చి ఆర్పీలు ఎక్కువ కమిషన్ తీసుకుంటున్నారు, ఆ ప్రతి లోన్లో ఎంత కమిషన్ అని తీసుకోవడం జరుగుతుందని. అయితే ఇక్కడ నుండి అలాంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేకంగా మీకు వచ్చిన ఈ యాప్ వల్ల అయితే కనుక మీ యొక్క ప్రతి వివరం కూడా ఆన్లైన్లో అకౌంటబిలిటీగా అయితే ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా మీ లోన్ క్లియర్ అయిన తర్వాత మళ్ళీ కొత్త లోన్ తీసుకున్నప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా బ్యాంకులు కూడా మీకు లోన్స్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.